సూపర్ స్టార్ మహేష్ బాబు నన్ను మోసం చేశాడు అంటూ మీడియా ముందు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సమంత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంతకీ సమంత మరి సూపర్ స్టార్ మహేష్ బాబు విషయంలో ఎందుకు ఇలా మాట్లాడుతుందనంటే అందరూ షాక్ అవుతారు నిజమేంటో తెలిస్తే. అయితే రీసెంట్గా సూపర్ స్టార్ మహేష్ బాబు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ప్రతి హీరోతో చాలా సరదాగా ఉంటారు. అదంతా మనందరికీ తెలిసిందే. తను హెల్ప్ చేయడానికి ఎంత ఇష్టపడతాడో సరదాగా ఉండడానికి కూడా అంతే ఇష్టపడుతూ ఉంటాడు. ఈ నేపథ్యంలో అక్కినేని నాగచైతన్య కూడా చాలా చాలా క్లోజ్గా ఉంటారు సూపర్ స్టార్ మహేష్ బాబు. అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన చిత్రం తండేల్ మూవీ రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా విషయంలో ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా ఆ సినిమా చూడడానికి వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ విషయం తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా తండేల్ మూవీ చూడడానికి థియేటర్కి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయట. ఇక ఈ విషయం తెలుసుకున్న సమంత మాట్లాడుకొస్తూ, నిజంగా నేను మహేష్ బాబు గారిని ఎంతగానో నమ్మాను. నా విషయంలో ఎంతగానో జోక్యం చేసుకున్నారంటే నాకు ఒక బ్రదర్ లాగా నిలబడ్డారు నాతో పాటు. కానీ ఈ తండేల్ మూవీ విషయానికి వస్తే నేను చూస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఆ సినిమా రిలీజ్ అయిన వెంటనే వెళ్ళినట్లుగా నాకైతే సమాచారం వచ్చింది అంటూ మాట్లాడుకొచ్చారట సమంత. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.